అందరికీ కూడా మన రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక విధమైనటువంటి స్పందన, ఒక విధమైనటువంటి ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు, వెళ్ళారు, కానీ ప్రజలు ఏ ముఖ్యమంత్రి పేరు కూడా సరిగ్గా చెప్పలేరు. కానీ రాజశేఖర రెడ్డి మాత్రం తరతరాలుగా గుర్తుంచుకునేలాగా అనేక స్కీములు పెట్టాడు ఆయన. ఈవేళ ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, అలాగే ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108 కానివ్వండి, ఉచిత విద్యుత్ కానివ్వండి, అలాగే అనేకమైనటువంటి ఇందిరమ్మ ఇల్లు, అనేకమైనటువంటి పథకాలు ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన చనిపోతే ఆయనకి చనిపోయాడనే వార్త విని 567 మంది ఆ గుండెపోటు వచ్చి చనిపోవడం జరిగింది. ఇది ప్రపంచంలోనే రికార్డు. ఎవరైనా చనిపోతే 2 రోజులు ఏడుస్తారు, మూడో రోజు నుంచి మామూలుగా ఉంటారు. కానీ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే 567 మంది మరి ఆ గుండె ఆగిపోయి చనిపోయారు. అటువంటి మహానుభావుడు యొక్క పుట్టినరోజు వేడుక ఈవేళ రాజమండ్రిలో జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పేపర్ మిల్ ఎదురుగుండా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద ఘనంగా చేయడం జరుగుతుంది. మరి దీనికి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఏవైతే ఈవేళ ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వం వారు చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు అనుకుంటాడు నేను ఏదో చేసి రాజశేఖర రెడ్డి గారిని మించిపోవాలని కోరుకుంటున్నాడు. అందు గురించి ఆయన ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి పథకాలను ఏదోలాగా వాటిని తగ్గించాలనే ఉద్దేశంతో ఇవాళ ఆరోగ్యశ్రీకి ఫండ్స్ ఇవ్వట్లేదు. అలాగే ఈ విద్య సంబంధించి ఫీజు రింబర్స్మెంట్కి ఫండ్స్ రిలీజ్ చేయట్లేదు. రకరకాలుగా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన స్కీములన్నీ కూడా నాశనం చేయాలని చూస్తున్నాడు. అలాగే ఈవేళ మరి ఇంటింటికి కూడా స్మార్ట్ మీటర్ అని పెడుతున్నారు. ఇది చాలా దారుణమైన విషయం. దీనికి జనాలకే స్మార్ట్ మీటర్ పెడుతున్నారంటే అయ్యో స్మార్ట్ మీటర్ లాగా, స్మార్ట్ ఫోన్ లాగా స్మార్ట్ మీటర్ వస్తుందని ఆనందపడుతున్నారు. కానీ రేపు పొద్దున్న స్మార్ట్ మీటర్ బిగించాక తెలుస్తుంది మీ కష్టాలు ఎలా ఉంటాయి. ముందే డబ్బులు కట్టి ఛార్జింగ్ చేసుకోవాలి. అర్ధరాత్రి కూడా ఛార్జింగ్ అయితే అయిపోతే కరెంటు పోద్ది. అలాగే బిల్లులు పొద్దున్న ఒక రకం, మధ్యాహ్నం ఒక రకం, సాయంత్రం ఒక రకం బిల్లులు వస్తుంది. ఏది మీ కంట్రోల్లో ఉండదు. ఒక స్మార్ట్ మీటర్ పెట్టాడంటే కంట్రోల్ అంతా కూడా ఆదాని హ్యాండ్లోకి వెళ్ళిపోద్ది. ఈ మొత్తం రాష్ట్రంలో ఉన్న జనాభా అందరూ కూడా ఆదాని కంట్రోల్లో ఉంటారు ఈ పవర్ బిల్లులకు సంబంధించి. మరి దీన్ని చంద్రబాబు నాయుడు ఎందుకు కొనసాగించాడో తెలియదు. నరేంద్ర మోడీ ఇన్ఫ్లుయెన్సా, లేకపోతే మరి ఇతనికి ఏమన్నా ఆదాని గారు ఏమన్నా డబ్బు ఫండ్స్ ఏమన్నా లంచాలు కానీ ఏమన్నా ఇచ్చాడో ఏంటో మరి మనకు తెలీదు. ఈవేళ మేము డిమాండ్ చేసేది ఏంటంటే తక్షణం స్మార్ట్ మీటర్లు ఏవైతే బిగిస్తున్నారో వాటిని బిగించకుండా ఆపండి. ఆదానితో విద్యుత్ ఒప్పందం ఏదైతే చేసుకున్నారో మీరు ఆ విద్యుత్ ఒప్పందాన్ని తక్షణం రద్దు చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు కానీ నేను ఈ విషయం మీద ఇవాళ 8వ తారీఖు, 9, 10వ తారీఖు గురువారం రోజున గోదావరి గట్టులో ఉన్న సూపరింటెండెంట్ ఇంజనీర్ ఆఫీస్ దగ్గర దీక్ష చేస్తున్నాడు. దీక్ష చేయాలని చెప్పి డిసైడ్ చేశాం. మరి 10వ తేదీ ఉదయం 8, 9 ఆ టైంలో దీక్ష కూర్చుంటాం. సాయంత్రం 6 గంటల వరకు కూడా స్మార్ట్ మీటర్లు బిగించడం తక్షణం ఆఫ్ చేయాలి. ఆదానితో చేసుకున్న విద్యుత్ ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని తక్షణం రద్దు చేసుకోవాలనే డిమాండ్స్ తోటి అక్కడ నిరాహార దీక్ష చేయడం కూర్చోవడం జరుగుతుంది. ప్రజలందరూ ఆలోచించండి, ఈ స్మార్ట్ మీటర్లు కానీ బిగిస్తే మీరందరూ కూడా మీ ఇంట్లో ఆదాని గారు వచ్చి కూర్చున్నట్టే. అలా రాకుండా ఉండాలంటే మీరందరూ ఆ దీక్షా శిబిరానికి వచ్చి మద్దతు తెలియజేయాలని చెప్పి మరి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. కాబట్టి పత్రికా సోదరులు అందరూ కూడా, అందరికీ ఇంటికి మీటర్లు ఉంటాయి, మీటర్లు లేని వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి కరెంట్ లేకుండా ఈ రోజుల్లో ఎవరు లేరు. రేపు పొద్దున ఈ కరెంట్ ఎందుకు వేయించుకున్నారని బాధపడకుండా ఉండాలంటే ఇవాళ స్మార్ట్ మీటర్ బిగించకుండా ఉండాలి. కాబట్టి అందరూ వచ్చి 10వ తారీఖు ఉదయం 9 గంటలకల్లా గోదావరి గట్టులో ఉన్న సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ ఆయన ఆఫీస్ ముందు.